మాట్లాడండి.
పిడిఎస్యు పూర్వ ప్రస్తుత విద్యార్థి సోదరులారా, మిత్రులారా, స్నేహితులారా, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అక్టోబరు పన్నెండు పదమూడు తేదీలలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాదు ఉస్మానియా యూనివర్సిటీలో ఏర్పడింది. రెండు వేల ఇరవై నాలుగు నాటికి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పోరుబాటలో పిడిఎస్యు యాభై ఏళ్ళ వారోత్సవాలని ఉస్మానియా యూనివర్సిటీలోనే సెప్టెంబర్ ముప్పైవ తేదీన భారీ ఎత్తున నిర్వహించబోతున్న. ఆర్ట్స్ కాలేజీ నుండి ఠాగూరు ఆడిటోరియం వరకు ప్రదర్శన ఉన్నది. ఈ సందర్భంగా ఖమ్మం జిల్లాలో నియోజకవర్గ కేంద్రాలలో, ముఖ్యమైన మండల కేంద్రాలలో పోరుబాటలో యాభై ఏళ్ళ పీడిఎస్ వారోత్సవాలని నిర్వహిస్తున్నాం. నేలకొండపల్లిలో సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన శనివారం నాడు కూసుమంచి రోడ్డులో సభ సాయంత్రం పూట నిర్వహిస్తున్నాం. ఈ సభకు పూర్వ ప్రస్తుత విద్యార్థి మిత్రులు, స్నేహితులు ఈ సభలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాం. పీడిఎస్యులో పరిచయమైన నాటి నుండి నేటి వరకు వివిధ వృత్తులలో, ఉద్యోగాలలో బిజీ జీవితాలు గడుపుతున్నప్పటికీ ఒక ప్రగతిశీల భావాలతోటి ఈ సమాజంలో మన బాధ్యత ఏంటనేది గుర్తు చేసుకోవటానికి ఈ వారోత్సవాలని, ఈ స్వర్ణోత్సవాలని నిర్వహిస్తున్నాం. ఇంకా దేశంలో అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి, అంశాలు ఉన్నాయి, జీవితానికి సంబంధించినటువంటి విషయాలు ఉన్నాయి. వీటిని కూడా కలబోసుకొని, పలకరించుకొని ఒక ఐక్య శక్తిగా పదుగురికి చేతనైన మేరకు సహాయ సహకారాలు అందించడానికి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు ఒక స్ఫూర్తినిచ్చింది. ఆ స్ఫూర్తితోటే ఇవాళ ఒక మనిషిగా కొన్ని విలువలతోటి ఎదుటివారికి ఒక సహాయకారిగా ఉండటం కోసం, సమాజం ముందుకు పోవటానికి, అభివృద్ధికి, చైతన్యానికి ఉపయోగపడాలని భావిస్తూ ఉన్నాం. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన నేలకొండపల్లిలో కూసుమంచి రోడ్డులో జరిగేటువంటి పూర్వ ప్రస్తుత విద్యార్థుల సభను జయప్రదం చేయాలని, మిత్రులు పాల్గొనాలని, విరివిగా పాల్గొనాలని చెప్పి, హైదరాబాద్లో జరిగే ఇరవయో తేదీ ముప్పయో తేదీన హైదరాబాద్లో జరిగే సభను కూడా వచ్చి పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను.